మాజీ ఎంపీ తోట సీతారామలక్ష్మి ఆధ్వర్యంలో భీమవరంలో మినీ మహానాడు నిర్వహించారు. స్వర్గీయ ఎన్టీ రామారావు బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించారని సీతారామలక్ష్మి తెలిపారు. పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు మహానాడు వేదికగా గుర్తింపు లభిస్తుందని చెప్పారు. ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడపలో జరిగే రాష్ట్ర మహానాడుకు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
తెలుగుదేశానికి ఒక పండగ మహానాడు అంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మరి 27, 28, 29 తారీఖుల్లో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మే నెలలో జరుపుకునే మన తెలుగు వారి పండుగ ఏదైనా ఉందంటే మహానాడు. అది ఇప్పుడు మన పార్టీ ఆదేశాల ప్రకారం, మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం మనం ఈ మహానాడు నిర్వహించడం జరుగుతుంది. అసెంబ్లీ మహానాడు ఇది, అలాగే జిల్లా మహానాడు, అలాగే రాష్ట్ర మహానాడు కూడా మనం వెళ్తాం. ఈ రోజున మరి ఏదైతే ఆ రోజున ఒక మంచి ఆలోచనతో పేదల కోసం ప్రజల కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ నాయకుడు మహానీయుడు ఈ రోజున మనం ఘనంగా మనందరం కూడా నివాళులు అర్పించుకుని ఈ కార్యక్రమం రావడం జరుగుతుంది. ఈ రోజున తెలుగుదేశం.